ఈరోజు ఖచ్చితంగా నువ్వు ప్రశ్నించుకోవాల్సింది ఏమిటంటే, బాగు చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే నీ జీవితంలో ఈరోజు బాగోలేదనుకుంటున్నావో దాన్ని ఖచ్చితంగా నువ్వు బాగు చేసుకోవాలి. ఎందుకు బాగు చేసుకోవాలయ్యా అంటే, ఏదైతే బాగోలేదో అది నీ జీవితంలో నీకు నిందను తీసుకొస్తుంది, నీ జీవితంలో అది ఆవేదనను తీసుకొస్తుంది, నీ జీవితంలో అది అవమానాన్ని తీసుకొస్తుంది, నీ జీవితంలో అది ఆశీర్వాదం లేకుండా చేస్తుంది, నీ జీవితంలో అది ఆనందము ఆవిరైపోయే విధంగా చేస్తుంది. ఏది ఏదైతే నీ జీవితంలో బాగోలేదో అదే నీ జీవితంలో ఆనందము ఆశీర్వాదము లేకుండా చేస్తుంది. కాబట్టి దాన్ని ఏం చేయాలి? బాగు చేసుకోవాలి. చదువుదాం రండి, పదిహేడవ వచనం. అయితే వారితో నేను ఇలా అన్నా, ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసే ఉందిగా. నెంబర్ వన్, ఎందుకు బాగు చేసుకోవాలి? శ్రమ కలిగింది కాబట్టి. మనకు కలిగిన శ్రమ మీకు తెలిసే ఉందిగా. యెరూషలేము ఎట్లు పాడైపోయినో, దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడినో మీరు చూశారుగా. మనకు ఇక మీదట నింద రాకుండా, ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారము మరలా కట్టుకుందాం. ప్రజలారా, అయ్యలారా, మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మనం అందరం కూడా శ్రమల్లో ఎందుకు ఇరుక్కుపోయాం? ఎందుకు శ్రమల్లో కూరుకుపోయాం? ఎందుకు ప్రతివాడు ఇష్టం వచ్చినట్టుగా మన గురించి మాట్లాడుతున్నాడు? ఎందుకు తలెత్తుకోలేకపోతున్నావు? ఎందుకు ఎదురు చెప్పలేకపోతున్నావు? ఎందుకు ప్రతి వాటికి మనం భయపడిపోతున్నాం? ఎందుకు ఈ శ్రమలు? ఎందుకు ఈ కష్టాలు? ఎంతకాలం ఎంతకాలం ఈ శ్రమల గుండా వెళతాం? ఎంతకాలం ఈ బాధల గుండా వెళతాం? ఒక్కసారి ఆలోచించండి. మనం ఈ శ్రమల నుండి, ఈ భయభీతుల నుండి, భయపెట్టే వారి నుండి, ఈ బాధల నుండి మనం బయటపడాలంటే మనల్ని మనం ఏం చేయాలి? బాగు చేసుకోవాలి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలు బాగు చేసుకోవాలి. మన కుటుంబాలను మనం బాగు చేసుకోవాలి. మన ఆత్మీయతను మనం బాగు చేసుకోవాలి. ఎక్కడ పాడైపోయామో, ఎక్కడ బాగోలేదో దాన్ని మనం బాగు చేసుకుంటేనే ఈ నిందల నుంచి, ఈ అవమానాల నుండి, ఈ ఈ హేళన చేసేటటువంటి వారి నుండి మనం తప్పించబడతాం. కాబట్టి రండి, కలిసి బాగు చేసుకుందాం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం చివరి వచనం.
ప్రాకారము లేక పాడైన పురము. ఏమిటి? ప్రాకారము లేకపోతే పట్టణం ఏమవుతుంది చెప్పండి? పాడైపోతుంది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును కంట్రోల్ చేసుకోలేని వాడు కూడా అంతే. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ వచనం ఎందుకు చదివించానంటే, యెరూషలేము చుట్టూ ప్రాకారం ఉందా? లేదు. ఇప్పుడు యెరూషలేము పట్టణం చుట్టూ ప్రాకారము లేకపోతే, అంటే ప్రాకారం ఉన్నప్పటికీ జరిగింది ఏమిటి? ఆ ప్రాకారము అక్కడక్కడ కూలిపోయింది, గుమ్మాలు ఏమైనాయి? కాల్చివేయబడినాయి. ఇప్పుడు ఈ యెరూషలేములో ఇశ్రాయేలీయులు అనగా యూదులు నివసిస్తున్నప్పటికీ కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, నెమ్మది కలిగి ఉండలేకపోతున్నారు, నిద్రపోలేకపోతున్నారు. కారణం చెప్పండి. ఏమో ఏ డైరెక్షన్లో, ఏ మూల నుండి, ఎక్కడి నుండి అమాంతంగా శత్రువులు వచ్చి వాళ్ళ మీద పడిపోతారో తెలియదు, ఎవరొచ్చి అటాక్ చేస్తారో తెలియదు. కష్టపడి సంపాదించుకొని ఇంట్లో కూడబెట్టుకున్న దాన్ని అమాంతంగా వచ్చి ఎవరు దోచుకెళ్ళిపోతారో తెలియదు. పైపెచ్చు చుట్టూ ఉన్నటువంటి ప్రజలు మంచోళ్ళు కానీ కాదు. ఎవరు వాళ్ళు? సమరయులు, సంకర జాతి వాళ్ళు. వాళ్ళ మనస్సు మంచిది కాదు, ఆ మనుషులు మంచోళ్ళు కాదు. ఇలా ఎప్పుడు ఎప్పుడు పడితే వాళ్ళు అమాంతంగా వచ్చి వీళ్ళు కష్టపడి సంపాదించుకున్న దాన్ని దోచుకెళ్ళిపోతున్నారు. వీళ్ళు దాచుకున్న దాన్ని వాళ్ళు దోచుకెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళకి మిగిలింది ఏమిటో చెప్పండి? శ్రమ. మిగిలింది ఏమిటో చెప్పండి? బాధ. మిగిలింది ఏమిటో చెప్పండి? వేదన. మిగిలింది ఏమిటో చెప్పండి? ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్యలు. ఫలితంగా మిగిలింది ఏమిటి? అనారోగ్య సమస్య. ఇంకేం మిగిలింది వాళ్ళకి? నిరుత్సాహం, నిస్పృహ. ఏమిటిది? కష్టపడి సంపాదించుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని కూడబెట్టుకొని ఇంట్లో దాచిపెట్టుకుంటే అమాంతంగా వచ్చి దౌర్జన్యంగా వచ్చి దోచుకెళ్ళిపోయారే, దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోయారే. ఇలా ఎంతకాలం బ్రతకగలం? సహోదరి సహోదరులు, అదే ఆనాడు యెరూషలేము పట్టణంలో బ్రతుకున్నటువంటి నివసిస్తున్న యూదుల యొక్క దుస్థితి. వాళ్ళ జీవితంలో ఏది కూడా కాపాడుకోలేకపోయారు. కారణం, చుట్టూ వారికి ఏం లేదు, ప్రాకారం లేదు. ఈరోజు మన జీవితంలో కూడా మనలో కొంతమంది కష్టపడిన దాన్ని కాపాడుకోలేకపోతున్నారు.
చాలా కష్టపడతావు, చాలా ప్రయాసపడతావు, కానీ ఆ ఒక్క త్రాగుడును చూసారా, ఆ డైరెక్షన్లో సైతాన్ని వచ్చి నీ మీద శోధన చేస్తాడు. ఆ ఒక్క అలవాటు తీసుకొచ్చి నువ్వు తా కష్టపడి సంపాదించిందంతా కూడా తీసుకెళ్ళి ఆ బ్రాందీ షాప్కో ఆ సారా షాప్కో ఖర్చు పెట్టే విధంగా చేస్తాడు. ఏదో ఒక పనికి మాలిన అలవాటు తీసుకొచ్చి ఆ అలవాటు నువ్వు తీర్చుకోవడానికి నువ్వు కష్టపడిన దాన్ని ఏం చేస్తున్నాడు? ఖర్చు పెట్టే విధంగా చేస్తున్నాడు. నీ భార్యతో సంతోషంగా ఆనందంగా ఉండాల్సిన సమయంలో ఏదో ఒక చిన్న గొడవ తీసుకొచ్చి, అనవసరమైన అనుమానాన్ని తీసుకొచ్చి నీ భర్తతో నీ భార్యతో నెమ్మది లేకుండా నిద్రపోకుండా చేస్తున్నాడు. నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ చుట్టూ ప్రార్థనా కంచె వేసుకోవట్లేదు కాబట్టి, నీ కుటుంబం చుట్టూ ప్రార్థనా కంచె వేసుకోవట్లేదు కాబట్టి సైతాను నీ మీదైనా దౌర్జన్యం చేస్తున్నాడు. నువ్వు బలంగా ఉంటే నీ భార్య మీదైనా దౌర్జన్యం చేస్తున్నాడు. నీ భార్య బలంగా ఉంటే ఆత్మీయంగా నీ బిడ్డల మీద దౌర్జన్యం చేస్తున్నాడు. ఏదో విధంగా నువ్వు కలిగి ఉన్నటువంటి ప్రశాంతత, ఆత్మీయత దోచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. మా చుట్టూ ఉన్నటువంటి మా శత్రువులు మాకంటే బలాఢ్యులు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా సైతాను మాకంటే బలాఢ్యుడు కదా, వాడు నా మీద దాడి చేసేస్తున్నాడు అయ్యా. అమ్మ వినో, సైతాను కంటే నా దేవుడు బహు బలాఢ్యుడు. ఈ వాస్తవాన్ని మర్చిపోవద్దు. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రభువుని అడుగు, ప్రభువా నన్ను నేను బాగు చేసుకోలేను, కానీ నన్ను నువ్వు బాగు చేయగలవు. ప్రభువా నన్ను యథార్థవంతునిగా చేయ్యా. ప్రభువా నన్ను నీతిమంతురాలుగా చేయి నాయనా. నీకు ఆయాసకరమైనది ఏది నాలో ఉండడానికి అస్సలు వీల్లేదయ్యా. నువ్వు నీతిమంతుడివి గనుక, నువ్వు పరిశుద్ధుడివి గనుక మేము నువ్వు పరిశుద్ధతను కలిగి జీవించాలయ్యా. అటు జీవితం మాకు దయచేయి నాయనా. మా కుటుంబాల్లో రక్షణ దయచేయ్యా. మా కుటుంబంలో నీకు దూరంగా ఉంటున్న వారిని ప్రభువా చేరదీ నాయనా. ఆత్మీయత పట్ల నాయన బలహీనంగా ఉన్నవారు, నీ సన్నిధికి రాకుండా జారిపోతున్న వాళ్ళు, సైతాను శోధనకు లొంగిపోతున్నవారు వేల సంఖ్యలో ఉన్నారు. యేసయ్యా వారిని దర్శించయ్యా. వారు సైతానుకు లొంగిపోవడానికి వీల్లేదయ్యా. సైతానుకు నాయనా తల ఒగ్గడానికి వీల్లేదయ్యా. నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చే కృపనివ్వండి అయ్యా. మా ప్రార్థనలకు జవాబిచ్చినందుకు, సమృద్ధిగా ఇచ్చినందుకు, సంపూర్ణంగా ఇచ్చినందుకు నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.